మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలమందు వాగ్దానం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, అనగా ప్రియులైనటువంటి వారికి, దేవుని బిడ్డలైనటువంటి అందరికీ నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు రచించిన కీర్తనలు 103 అధ్యాయము 2వ వచనము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియులారా, ఈ ఉదయకాలమందు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ సభా దినమందు, మరి పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి దినంలో మనమున్నాం. దేవుడి దినంలోనికి మనం ప్రవేశపెట్టారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకము. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాలమందు మన జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేస్తున్నాడు. ఏ మేలును కూడా మనం మరువకుండా, విడవకుండా దేవుని సన్నిధి వైపు వెళుతూ, దేవుని యొక్క మాటలు నేర్చుకుంటూ, మరి ఆయన క్రమాన్ని పాటిస్తూ మనం ముందుకు వెళ్ళినట్లయితే దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని మనం చేస్తున్నాం. మరి కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడ వందనాలు ప్రభా. ఈ ఉదయకాలమందు మమ్మల్ని సభా దినంలోనికి, అనగా పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి ఆదివారం మందు ప్రభ మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు స్తోత్రాలు. ఈ దినమందు నాయన ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృపను మా అందరికీ దయచేయండి ప్రభా. దావీదు భక్తుడు 103 దావీదు కీర్తనల నుంచి మీరు మాతో మాట్లాడుతున్నారు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుమని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. నిజమే ప్రభా, ఈ పరిశుద్ధ దినమందు నీ సన్నిధిలో ఉన్నటువంటి మా అందరికీ ఏ విషయంలో కూడా మేము మిమ్మల్ని మరువక విడవక నిన్ను వెంబడించేటువంటి భాగ్యం మా అందరికీ దయచేయమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు మెండుగా నిండుగా దీవెనలు కుమ్మరించబడును గాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you.